నమస్తే మిత్రులారా, నా పేరు వెంకట్. మీరు చూస్తున్నది Porata Galam TV. Khammam నగరపాలక సంస్థ 14వ డివిజన్ కొత్తగూడెంలో కన్నుల పండుగగా దుర్గామాత శోభాయాత్ర జరిగింది. ఈ శోభాయాత్ర శ్రీ దేవీ నవరాత్రుల ఉత్సవ కమిటీ, సిపిఐ కొత్తగూడెం శాఖ, సిపిఐ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ ఆధ్వర్యంలో కోలాహలంగా జరిగాయి. ఈ నవరాత్రుల సందర్భంగా భక్తులతో పూజలు అందుకున్న దుర్గామాత నేడు గంగవడికి శోభాయాత్రగా పయనమైంది. శోభాయాత్రలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని డీజే సప్పుళ్లతో కోలాహలంగా ఆడి పాడి సందడి చేశారు. కొత్తగూడెం డివిజన్లో శోభాయాత్ర డివిజన్ పురవీధుల్లో ఊరేగింపుగా కొనసాగింది. ప్రతి ఇంటి ముందు ప్రజలు, మహిళలు అమ్మవారికి ఆరతిచ్చి ఆశీస్సులు పొందారు. ఖమ్మం 14వ డివిజన్ కొత్తగూడెం సిపిఐ శాఖ కార్యాలయం ఎదుట దేవీ శరన్న నవరాత్రులు, బతుకమ్మ సంబరాలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ ప్రాంత ప్రజలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమాల్లో కొత్తగూడెం ప్రాంతం మహిళలతో పాటు పురుషులు పాల్గొని ఘనంగా దేవి శరణ్ నవరాత్రులు మరియు బతుకమ్మ సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా దేవి శరణ్ నవరాత్రులు 9 రోజులు అనంతరం ఈరోజు జరిగినటువంటి శోభాయాత్రలో రావుల హనుమంతరావు, బుడిగ వెంకన్న, చాగంటి వెంకట నరసయ్య, మాకబోయిన నాగేశ్వరరావు, పోతరాజు వెంకటేశ్వర్లు, చింతకాయల లక్ష్మీనారాయణ, గొడుగు రాము, పర్వత నేని సైదులు, చింతకాయల హనుమంతరావు, పగడాల శ్రీను, బుడిగ ఉపేందర్, పగడాల శ్రీను, జొన్నలగడ్డ వెంకటేశ్వర్లు, అమరారపు నాగయ్య, భూమా రామ్మూర్తి, పగడాల వెంకటేశ్వర్లు, అమరారపు ఉపేందర్, తోట నవీన్, నాగటి నరేష్, లింగనబోయిన బాబు, దంతాల శ్రీకాంత్, లక్క రేణుక, అమరారపు వెంకటమ్మ, చాగంటి వెంకట నరసమ్మ, దంతాల సుశీల, కటికల ఉపేందర్, మాకబోయిన పార్వతి, నాగటి ఆదిలక్ష్మి, గొడుగు మధు, పోతురాజు చంటి, తోట ఉపేందర్, షేక్ అమీన్, పగడాల నాగమణి, పావని, చింతకాయల పద్మ, కోలా ఎల్లయ్య, కాంపాటి హనుమంతరావు, పర్వత లక్ష్మి, భూమా సాయి, భూమా ఉపేందర్, పర్వత శంకర్, షేక్ కాసింబి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈరోజు జరిగినటువంటి దుర్గామాత శోభాయాత్రలో కొత్తగూడెం ప్రాంతం మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతోటి శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్ర సిపిఐ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ ఆధ్వర్యంలో కొత్తగూడెం సిపిఐ శాఖ కార్యాలయం ఎదుట అత్యంత వైభవంగా సందడిగా 9 రోజుల పాటు దేవి నవరాత్రులు మరియు బతుకమ్మ సంబరాలు కొనసాగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో ఈ శోభయాత్రలో పాల్గొని ఆడి పాడి సందడి చేయటం మనం చూస్తూ ఉన్నాం. అమ్మవారి కరుణా కటాక్షం కొత్తగూడెం డివిజన్ ప్రాంత ప్రజలపై ఉండాలని పగడాల మల్లేష్ కోరుకున్నారు. ఘనంగా ఆట పాటలతో, డీజే సప్పుళ్లతో దుర్గామాత శోభయాత్ర కన్నుల పండుగ కొనసాగింది. మీరు చూస్తున్నారు, మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు, పురుషులు చాలా కోలాహలంగా కోలాట నృత్యాలతో, డీజే సప్పుళ్లతో ఆట ఆడి పాడి దుర్గామాతని గంగ ఒడికి చేర్చేందుకు ఊరేగింపుగా బయలుదేరారు. మహిళలు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా 9 రోజులు బతుకమ్మ సంబరాల్లో ఆడి పాడి, అదేవిధంగా దుర్గామాత అమ్మవారికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించి ఈరోజు శోభయాత్రలో కూడా ఎక్కడా అలసిపోకుండా పాల్గొనటం మనం చూస్తూ ఉన్నాం. మహిళలు దుర్గామాత అమ్మవారి శోభయాత్రలో పెద్ద సంఖ్యలో 14వ డివిజన్ కొత్తగూడెం డివిజన్ ప్రాంత ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆడుతూ పాడుతూ అమ్మవారిని గంగవడికి ఊరేగింపుగా డీజే సప్పుళ్లతో, మేళ్ల తాళాలతో తీసుకెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. 9 రోజులు ఆ ప్రాంత ప్రజలతో పూజలు అందుకొని ఆ అమ్మవారి కరుణ కటాక్షం కొత్తగూడెం ప్రాంత ప్రజలపై ఉండేలా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం. మొత్తానికి ఈరోజు దేవి శరన్నవరాత్రులు ముగిసి గంగవడికి శోభయాత్రగా దుర్గామాత పయనమైన సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఆట పాటలతోటి, డీజే సప్పుళ్లతో, వివిధ రూపాల కళాకారులచే చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ శోభయాత్ర కన్నుల పండుగగా కొత్తగూడెం డివిజన్ పురవీధుల్లో కొనసాగింది. అమ్మవారి ఆశీస్సులు ఆ ప్రాంత ప్రజలపై ఉండాలని శ్రీ దేవి శరన్నవరాత్రుల ఉత్సవ కమిటీ సభ్యులు మరియు సిపిఐ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ కోరుకున్నారు. అమ్మవారి కరుణా కటాక్షం కొత్తగూడెం డివిజన్ ప్రజలతో పాటు ఖమ్మం నగర ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నారు. చాలా ఉల్లాసంగా అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఆట పాటలతో, డీజే సప్పుళ్లతో కోలాహలంగా కొత్తగూడెం డివిజన్లో దుర్గామాత శోభయాత్ర కొనసాగింది. ఈ శోభయాత్రలో మహిళలు, పురుషులు, యువతి యువకులు, చిన్నపిల్లలు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొనడం చాలా విశేషం. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని పగడాల మల్లేష్ కోరుకున్నారు. శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా భక్తి శ్రద్ధలతోటి 9 రోజుల పాటు కొత్తగూడెం డివిజన్ ప్రాంత మహిళలు 9 రోజుల పాటు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన దుర్గామాతని భక్తితో కొలిసి అమ్మవారి ఆశీస్సులు పొందటం జరిగింది. ఈ సాంప్రదాయం ఖమ్మం నగరం 14, 15 డివిజన్ల కొత్తగూడెంలో గత అనేక సంవత్సరాలుగా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకుంటూ గత 3 ఏళ్ల నుండి దుర్గామాత శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా ఆ ప్రాంతంలో నిర్వహించుకుంటూ అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. ప్రజలందరూ సుభిష్టంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ దేవి శరన్నవరాత్రుల సందర్భంగా సిపిఐ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ నిత్యం అమ్మవారి సేవలో ఉంటూ కమిటీ సభ్యుల సహాయ సహకారంతో, అదేవిధంగా అనేక మంది దాతల సహాయ సహకారంతో 9 రోజుల పాటు చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో సిపిఐ కొత్తగూడెం శాఖ కార్యాలయం ఎదుట దేవి శరన్నవరాత్రి ఉత్సవాలతో పాటు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈరోజు కొత్తగూడెం పురవీధుల్లో చాలా కోలాహలంగా ఉత్సాహభరితంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దుర్గామాత శోభయాత్రలో యువకులు ఆడి పాడి చాలా సందడి చేయటం మనం చూస్తూ ఉన్నాం. అమ్మవారు కొత్తగూడెం పురవీధుల్లో మేళతాళాలతో, డీజే సప్పుళ్లతో ప్రజలకు ఆశీస్సులు అందిస్తూ ఊరేగింపుగా గంగవడికి పయనమైన సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం.
ఈ సందర్భంగా పోరాటగలం టీవీతో సిపిఐ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ మాట్లాడుతూ ఇలా అన్నారు.
ఈరోజు కొత్తగూడెంలోని 14, 15 డివిజన్ల కొత్తగూడెం ప్రాంతంలో 9 రోజులు నవరాత్రుల పేరుతో బతుకమ్మ మరియు నవరాత్రుల పూజ భక్తి శ్రద్ధలతోని మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో బతుకమ్మ మరియు ఈ యొక్క నవరాత్రుల ఉత్సవాల్లో ఉత్సాహంగా పాల్గొని ఈరోజు నిమజ్జనంకి వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు, యువకులు అందరూ వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోని పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఇదే పద్ధతిలో అందరి కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇక్కడ బతుకమ్మ మరియు నవరాత్రుల ఉత్సవాలు నిర్వహిస్తామని, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి తగాదాలు కానీ ఏమీ లేకుండా సహకరించినటువంటి యువతి యువకులకు, ముఖ్యంగా మహిళలకు వారికి పేరు పేరున మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఇదే వరవడిని వచ్చే సంవత్సరం కూడా మేము కొనసాగిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా ఈ యొక్క 9 రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో మొదటి రోజు ఒకరోజు కుంకుమ పూజ, ఇంకొక రోజు అన్నదానం, తర్వాత సరస్వతి పూజ, ఏదైతే దేవికి సంబంధించినటువంటి పూజలు ఉన్నాయో ఆ పూజలన్నిటినీ పరిపూర్తిగా మహిళలు వారి యొక్క భక్తి శ్రద్ధలతోని జరిపారు. దాంట్లోనే భాగంగా ఈరోజు నిమజ్జనం జరుగుతూ ఉంది.
కొత్తగూడెం గ్రామంలో నా పేరు రామంజి లాలమ్మ. 9 రోజులు నవరాత్రులు అమ్మవారి పూజ చేసినాం. 9 రోజులు బతుకమ్మ ఆడినాం. ఒకరోజు సరస్వతి పూజ, ఒకరోజు అన్నదానం. నవరాత్రులు 9 రోజులు అయినా ఇక 13వ రోజు అమ్మవారిని తీస్తున్నాం. భక్తి శ్రద్ధలతో అందరం మహిళలు అందరం కలిసి సంబరంగా చేసినాం. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇదే ఇలాగే చేసుకుంటాం.